Hi friends, welcome to my channel me Vantalakka curries. ఈరోజు సూపర్గా మేము రొయ్యలు తీసుకోవటానికి మా అమ్మాయి మేమిద్దరం కలిసి మార్కెట్కి వచ్చాము. రొయ్యలు తీసుకుందామని మా అమ్మాయి అనింది, అమ్మమ్మ మంచి రొయ్యలు చూసేయండి అనింది. కానీ వాళ్ళకి చెప్పటం కూడా అనవసరం, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఐస్ బాక్స్లో పెట్టి పెట్టి ఎన్ని రోజుల నుంచి పెడతారేమో తెలియట్లేదు. కానీ ఆ రొయ్యలు చూస్తే అబ్బా ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో, కింగులాగా ఉన్నాయి రొయ్యలు మాత్రం. నేను ఇంటికాడ తీసుకొచ్చి నాకు తొక్క తీస్తే ఏం లేదు, దాంట్లో కండ కొంచెమే ఉంది. పైన ఏమో టెంకిలు మాత్రం ఇంతంత పెద్దగా ఇంతంత లావుగా, ఆ మీసాలు గడ్డాలు మాత్రం ఇంతంత పెద్దగా ఉన్నాయి. ఆ మీసాలు గడ్డాలు చూసే బౌతలు పడిపోబాకండి. కానీ ఫ్రెష్ రొయ్యలు ఉంటే మాత్రం తీసుకొచ్చుకోండి. ఈ రొయ్యలు మాత్రం ఎన్నో రోజుల నుంచి బాక్సులు పెట్టి పెట్టి తీసుకొచ్చారు వాళ్ళు, మెత్తంగా ఊడిపోతున్నాయి. నేను చిన్నగా కూర్చుని ఇంట్లోనే తీసుకున్నాను తొక్కంతా రొయ్యలది, ఎందుకంటే వంద రూపాయలు అడుగుతున్నారు, అందుకోసం నేను ఇంట్లోనే తీసుకున్నాను. చూడండి రొయ్యలంతా శుభ్రంగా తొక్క తీసి మంచిగా ఇంత రాళ్ళు ఉప్పేసి శుభ్రంగా నేను వాష్ చేసుకున్నాను. ఎందుకంటే నీసు వాసన ఎక్కువ ఉంటుంది, అందుకోసం రాళ్ళు ఉప్పేసి మంచిగా రుద్దేసి తీసుకొచ్చాను నేను. చూడండి ఒక హాఫ్ కిలో బియ్యం నేను కడిగి నానబెట్టుకున్నాను. చూడండి ఒక పొయ్యి మీద నేను కాఫీ కోసం పాలు మరగబెట్టుకుని మంచిగా మీగడ పట్టేసింది చూడండి. మళ్ళీ నేను ఈ ఈ వైపు ఏమో నేను మా ఇంట్లో కొంచెం ఎన్నపూస ఉంటే నెయ్యి మరగబెట్టుకుంటున్నాను. గుమగుమలాడిపోతుంది మా వంటగది అంతా, అంత మంచి నెయ్యి. చూడండి ఒక చిన్ని గ్లాస్ నిండా నేను కందిపప్పు తీసుకున్నాను, ఒక చిన్ని గ్లాస్ నిండా నేను పెసరపప్పు తీసుకున్నాను. సూపర్ టేస్టీగా నేను ఈరోజు పెసరపప్పు కందిపప్పుతో సూపర్ టేస్టీగా నేను పప్పు చారు చేస్తున్నాను. దాంట్లో మాత్రం టేస్ట్ కోసం రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను ఒక రెండు టమాటాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చి రెండు టమాటాలు వేసుకుంటాను. ఎందుకంటే టమాటాలు ఎక్కువ వేసుకున్నా కూడా బాగుండదు, పప్పు చారులో టమాటా వాసనే వచ్చిద్ది. నేను టమాటాలు మాత్రం కరెక్ట్గా వేసుకుంటాను. రెండు టమాటాలు తీసుకున్నాను చూడండి. ఇప్పుడు శుభ్రంగా నేను కందిపప్పు పచ్చిమిర్చి టమాటాలు అక్కడ మాకు నీళ్లు పట్టి ఉంటాయి కదా, నాకు ఆ షింకు లేనిది చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. షింకు ఉంటే శుభ్రంగా అక్కడే పొయ్యి దగ్గర నేను కడిగి అంతా పని చేసుకునేదాన్ని. ఆ షింకు లేని మూలన అటు ఇటు అటు ఇటు వాకింగ్ చేస్తున్నాను. అందుకోసం మా అమ్మాయి పాపం ఫాస్ట్ మోడ్ పెట్టేసిద్ది, అందరు చూడాలంటే ఇబ్బంది కదా అని నేను కందిపప్పు టమాటాలు పచ్చిమిర్చి శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకొస్తుంటే మా ఆంటీ అంటుంది, ఏంటమ్మా ఇవాళ చీర కట్టుకున్నావు అనింది. లేదు ఆంటీ నేను వీడియో తీసుకుంటున్నానులే అన్నాను. ఎందుకంటే నేను బయట వెళ్ళే మనిషి కాదు, ఎక్కడ వెళ్ళే మనిషిని కాదు ఫ్రెండ్. ఏదో వీడియోలు తీసుకున్నప్పుడు నాకు చీర కట్టాలనిపించింది, ఇష్టంగా చీర అంటే వాళ్ళ ఇష్టం, నాకు మంచిగా చీర కట్టుకోవాలనిపించింది. అదే ఎక్కడైనా చుట్టాల ఇంటికి అక్కడక్కడ వెళ్ళాలంటే కట్టుకుని వెళ్ళొచ్చు, నాకు ఎవరు ఉన్నారు. అందుకోసం మా ఊళ్ళో అయితే మా అమ్మ వాళ్ళు ఊళ్ళో అయితే చాలా చుట్టాలు ఉంటారు, వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటో బయటకు వెళ్ళను, ఎవరితో ఎక్కువ పలకను, నా పని ఏంటో నా ఇల్లు ఏంటో నేనేంటో. రెండు టమాటాలు వేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను, రెండు స్పూన్లు వచ్చి నేను కారం వేసుకున్నాను, తగినంత పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మూత కోసం చూడండి నేను లబ్బర్ ఎక్కడో పెట్టాను, ఆ లబ్బర్ తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసుకుని నేను కుక్కర్ మూతకి పెట్టేసుకుని నేను చూడండి రబ్బర్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఆ రబ్బర్ చాలా కొత్త రబ్బర్ కదా. నా కుక్కర్లు చాలా ఉంటాయి, నేను వాడటం తక్కువ, భయం ఎక్కువ నాకు. ఎందుకంటే ఏంటో కుక్కర్ ఎక్కడ పేలిద్దో ఏమో అని భయం నాకు. అందుకోసం కుక్కర్లు వాడటం తగ్గించేసాను. అయినా ఇప్పుడు మళ్ళీ కుక్కర్లే వాడుతున్నాను. ఇంట్లో నాకు అన్ని రకాల వస్తువులన్నీ ఏం కావాలంటే అన్నీ ఉంటాయి, కానీ భయం ఎక్కువ నాకు. అందుకోసం చూడండి నేను కుక్కర్ మూతేసి పెట్టి పొయ్యి మీద పెట్టేశానుగా. నాలుగు విజిల్లు వచ్చేదాకా నేను నాలుగు విజిల్ కరెక్ట్గా అప్పుడు దాకా మా చెట్టు కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంటుందో. మా చెల్లెలు అనేది మీ ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందని నువ్వు ఎంతంత కుప్పలు కుప్పలు వేస్తావు తాలింపులో, ఎందుకు అక్క అట్ట వేస్తావు అనింది. కానీ నాకేంటంటే మా పిల్లలు కరివేపాకు అంటే అస్సలు ఇష్టం ఉండదు మా పిల్లలకి. అందుకోసం నేను ఏం చేస్తానంటే కూరలో పులుసులో అన్నిట్లో నేను కరివేపాకు వేస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా మనకి హెయిర్ మంచిగా ఉండాలంటే కరివేపాకు వాడండి. చూడండి నేను కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడేమో చింతపండు కూడా మంచిగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. చిన్నులపాయల రెబ్బలు చూడండి, ఎందుకంటే నేను పప్పు చారులో దంచి వేస్తే గుమగుమలాడిపోద్ది. చూడండి విజిల్ ఎంత బొమ్మని వస్తున్నాయో. కుక్కర్ ఆల్రెడీ పప్పు కూడా ఉడికిపోయింది. నేను ఒక స్టవ్ మీద నేను అన్నం పెట్టుకుంటున్నాను, ఎందుకంటే బియ్యం కూడా కడిగి ఒక అరగంట అయింది ఫ్రెండ్. అందుకోసం నేను పొయ్యి మీద నేను అన్నం పెట్టేశాను. ఇప్పుడు ఆ అన్నం ఉడికేదాకా అప్పుడు దాకా నేను పప్పు చారు పని చేసుకుంటాను. చూడండి పప్పు కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసాను, ఎందుకంటే వేడి సెగ వచ్చిద్ది కదా, గబక్కని వేడి మీద తీయకూడదుగా ఒక పక్కన పెట్టేశాను. అన్నం కూడా కొంచెం నేను మెత్తగానే వండుకుంటాను, ఎందుకంటే కొంచెం పలుకు పలుకుగా గట్టిగా ఉంటే అన్నం నేను అంతగా తినలేను, కొంచెం గొంతు నొప్పి వచ్చిద్ది నాకు. అందుకోసం మాత్రం అన్నం కొంచెం లైట్గా మెత్తగానే వండుకున్నాను. ఎందుకంటే మెత్తగా వండుకుంటే కూడా కొంచెం తినగలుగుతాం, కానీ మరీ పొలుగ్గా ఉంటే అసలు మింగలేకపోతాను, గొంతు నొప్పి వచ్చేసిద్ది నాకు. మా అమ్మాయి నిండి కొంచెం పొలుగ్గా అయితే బాగుంటుంది కదా అంటే లైట్గా కొంచెం మెత్తగా చేసేసాను. ఇప్పుడు చూడండి కుక్కర్లో పప్పు అంతా చల్లబడిపోయింది, ఎందుకంటే వేడిగా ఆవిరి వస్తుంటే నేను అట్టాగే పెట్టేశాను. నాలుగు విజిల్లు వచ్చినాయిగా. పప్పు చూడండి ఎంత సూపర్గా ఎంత మంచిగా ఉడికిపోయిందో. అలా ఉడికిద్ది. మూడు విజిల్లు అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకోసం నేను నాలుగు విజిల్లు పెట్టుకుంటాను. చూడండి నేను తాలింపు కోసం దినుసులన్నీ సూపర్గా పెట్టేసాను. కోసేసి ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, నాలుగు ఒక రెండు వచ్చి ఎండుమిర్చి తీసుకున్నాను, మెంతులు, జీలకర్ర, ఆవాలు, సాయిమినపప్పు, పచ్చెనపప్పు, ఒక పది దాకా చిన్నులపాయలు రెబ్బలు, ఎండుమిర్చి అంతా నేను రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఒకవైపు చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాను, ఎందుకంటే నేను డబ్బాలు తీసుకుని వేసుకునేదాకా టైం పట్టేస్తుంది. అందుకోసం ఆ పప్పు ఉడికేదాకా నేను తాలింపు గింజలన్నీ రెడీ చేసుకున్నాను. చింతపండు పులుసుకి చింతపండు నానబెట్టుకున్నాను. ఒకవైపు వెళ్ళి కరివేపాకు కోసుకుని శుభ్రంగా కరివేపాకు వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి పప్పు మెత్తగా మెత్తేస్తున్నాను. ఎంత కుక్కర్లో మెత్తగా వండుకున్నా కూడా మేము మెత్తపాలి. మెత్తితే అప్పుడు ఏమైందంటే పొలుగు పొలుగ్గా ఉండేది మెత్తగా అయిపోయి బాగుంటుంది పప్పుచారు. చూడండి నేను చింతపండు పులుసు వేసుకుంటున్నాను.
అక్కడ స్టూల్ మీద కూర్చొని నేను అంతా కూర్చొని రెడీ చేసుకుంటున్నాను. చింతపండు పులుసు వేసుకుని ఒక పక్కన ఉల్లిపాయలు తొక్క తీసి పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఉల్లిపాయలు రెండు రెండు ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటాను. తగినంత నేను రాళ్ళు రాళ్ళు అంటే రాళ్ళు అంటే బాగా ఇష్టం. మా చెల్లెలు చెప్పింది కదా ఎందుకు కరివేపాకు అంత వాడుతున్నావని, కానీ నేను అయినా దీంట్లో నేను కొత్తిమీర వేసుకోవటానికి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఒకటి ఎక్కువ వేసుకుంటే ఒకటి తగ్గిస్తాను నేను, ఎందుకంటే ఆ కాంబినేషన్ వేరేగా ఉంటుంది, అన్నీ ఒకే రకంగా వేయకూడదు. అది నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కొంచెం మైండ్లో. కానీ కరివేపాకు వేసానుగా తక్కువ, అందుకోసం కొత్తిమీర వేసుకుంటున్నాను. మళ్ళీ జీలకర్ర వేయట్లేదు నేను. పప్పు చారు మరిగేటప్పుడు జీలకర్ర వేసుకుంటారుగా, నేను వేసుకుని, ఎందుకంటే ఆల్రెడీ తాలింపులు ఎక్కువ వేసుకో వేసుకుంటున్నాను, పక్కన పెట్టుకున్నాను కదా. దాన్ని గుమగుమలాడటానికి కొత్తిమీర ఉంటుంది, కరివేపాకు ఉంటుంది, ఉల్లిపాయలు ఉంటున్నాయిగా, ఇంకా మనకి జీరా దాంట్లో అవసరం ఉండదు. చూడండి, కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను నీటుగా. ఆ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర పప్పు చారు వేస్తే ఎంత బాగుంటుందో, భలే టేస్ట్ ఉంటుంది. అందుకోసం నేను కొత్తిమీర మా ఇంట్లో ఉంటే నేను వేసుకున్నాను. ఇంకా కొంచెం ఉంటే నేను ఇంకా ఒక బాక్స్లో వేసుకుని పెట్టుకున్నాను. చూడండి, నేను చిన్న కడాయి తీసుకుని పొయ్యి మీద పెట్టేసాను, ఎందుకంటే పోపు వేసుకోవాలి కదా. పోపు కోసం ఈరోజు నెయ్యి నేను మంచిగా గుమగుమలాడిపోయినట్టుగా మరగబెట్టుకుంటున్నాను. ఆ స్పూన్ మీకు చిన్నగానే కనిపిస్తుంది, ఫోన్లో మాత్రం స్పూన్లు ఎక్కువ ఎక్కువగానే పట్టిద్ది నెయ్యి. ఒక మూడు స్పూన్లు వచ్చి నేను నెయ్యి వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు వచ్చి శనగ నూనె వేసుకుంటున్నాను. అప్పటికి ఐదు అవుతాయి. ఇప్పుడు నేను పోపు దినుసులన్నీ వేసుకుని సూపర్గా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ పోపు ఎందుకంటే కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకుంటే మనకు పప్పు చాలైనా పప్పులైనా దేంట్లో అయినా కూడా భలే టేస్ట్ వచ్చిద్ది. అందుకోసం నేను దినుసులన్నీ సూపర్గా వేసుకుంటాను. మీకు వీడియోలో మాత్రం తక్కువగానే అనిపిస్తాయి. నేను అసలు పప్పు చారైనా పులుసు అయినా పెడితే మాత్రం కింద ఇన్ని ఉంటాయి పోపు దినుసులన్నీ. ఆ పోపు దినుసుల మూలానే మనకి రెండు రోజుల దాకా కూర కూడా నిల్వ ఉంటుంది, టేస్ట్ వచ్చిద్ది. అందుకోసం నేను ఎక్కువగానే వేసుకుంటాను. చూడండి, పోపు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. నా వంట మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుంది, టక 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 అని చేసేస్తాను. అంత సీనియర్ నేను వంటలో. చూడండి, ఇప్పుడు కరివేపాకు కూడా తాలింపులు కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ కొత్తిమీర వేసుకుని ఉన్నాను కదా, ఈ వాసన ఆ వాసనకి కొంచెం డామినేట్ అయిపోద్ది. అందుకోసం నేను ఒకటి వేసుకున్నప్పుడు ఒకటి తగ్గించుకుంటాను. అందుకోసం చూడండి, పోపు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నానో. ఆ రంగులో వస్తే మాత్రం పప్పు చారు ఇంకా అసలు తినాలంటే ఇంకా తినాలనిపించిద్ది. చూడండి, ఇప్పుడు నేను పోపు వేసుకుంటున్నాను. శుభ్రంగా పోపు వేసుకున్నాక ఇంకా ఏరే పనిలో వెళ్ళిపోవాలా ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఆల్రెడీ నేను రొయ్యలన్నీ శుభ్రంగా వాష్ చేసుకుని మసాలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడే టైం అయిపోతుంది నాకు. చూడండి, అయిపోయింది పప్పుచారు సూపర్గా గుమగుమలాడిపోతుంది. ఆ కడాయిలో అలా ఎందుకు వేసుకుంటానంటే నెయ్యి నూనె అంతా ఉంటుంది, మళ్ళీ ఏమో పోపు దినుసులు కూడా దానికి అంటుకుని ఉంటాయి. కొంచెం మేము పప్పు చారు తీసుకుని దాంట్లో కలిపి వేసుకుంటే అంత నీట్గా అయిపోద్ది కడాయి.
చూడండి, రొయ్యలు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఎంత నీట్గా వాష్ చేసుకున్నానో. జన్ని బుట్టలు వేసుకుని పెట్టాను. చిల్లి జన్ని బుట్ట ఉంటుందిగా, దాంట్లో పెట్టాను. ఆ నీసు వాటర్ అంతా పోయింది. ఒక ప్లేట్లు వేసుకున్నాను రొయ్యలన్నీ. నేను తగినంత పెరుగు వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి నేను పసుపు వేసుకుంటున్నాను. కొంచెం వచ్చి నేను సాంబార్ కారం వేసుకుంటున్నాను. సాంబార్ కారం ఎందుకు వేసుకుంటానంటే మా తెనాలి సాంబార్ కారం చాలా టేస్ట్ ఉంటుంది. మంట తక్కువ ఉంటుంది, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఆ రియల్ సాంబార్ కారం. చూడండి, నేను సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడేమో కొత్తిమీర వేసుకుంటున్నాను. తగినంత నేను నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నూనె, పసుపు, కారం, సాల్టు, కొత్తిమీర అంతా వేసుకుని పెరుగు వేసుకుని శుభ్రంగా నేను కలుపుకుని పెట్టుకుంటాను. కొంచెం కలర్ కోసం మాత్రం నేను త్రీ మ్యాంగో కారం కొంచెం వేసుకుంటాను దీంట్లో. ఎందుకంటే ఈ సాంబార్ కారం వలన మన కలర్ అంతగా అనిపించదు. త్రీ మ్యాంగో అంటే కొంచెం రెడ్గా అనిపించింది. ఏంటంటే డెకరేషన్ కోసమే. అది ఏంటంటే కొంచెం పచ్చళ్ళకు వాడతాం కదా కారం, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని. కానీ నాకు త్రీ మ్యాంగో కారం ఏదైనా కానీ అలాంటి కారాలు అంతగా కూళ్ళు అంటే నాకు నచ్చదు. మామూలు ఒరిజినల్గా నేను ఎక్కువ సాంబార్ కారమే వాడతాను, బాగుంటుంది, టేస్ట్ వచ్చింది. ఈ త్రీ మ్యాంగో కారానికి ఏంటంటే కొంచెం మనకు కలర్ఫుల్గా కనిపించింది. చూడండి, మసాలా దినుసులు తీసుకున్నాను. ఒక మూడు వచ్చి దాల్చిన చెక్క, నాలుగు వచ్చి లవంగాలు, రెండు స్పూన్లు ఏమో ధనియాలు తీసుకున్నాను. కొంచెం వచ్చి అల్లం ముక్క ఒక ఇరవై ఐదు గ్రాములు, ఒక పది వచ్చి చిన్నులపాయలు రెబ్బలు తీసుకున్నాను. ఇది కచ్చా పక్కగా మిక్సీలో ఫ్రై కొట్టేస్తాను నేను. ఎందుకంటే మెత్తగా నూరుకుంటే బాగుండదు. నేను కచ్చా పక్కగానే బరక బరకగా చేసేస్తాను. ఒక కడాయిలో వచ్చి నేను నూనె వేసుకున్నాను ఫ్రై కోసము. ఒక దాంట్లో ఏమో నేను మిక్సీలో ఏమో జార్లో మసాలా చేసేసాను కదా ఫ్రెండ్. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చానంటే కొన్ని ప్లేట్లు అవి ఉంటాయి కదా, కూరగాయలు కట్ చేసినవన్నీ, అందుకోసం వచ్చాను. అక్కడ పొయ్యి మీద ఏమో నూనె మంచిగా మరుగుతుంది. అవి పక్కన ఉంటే ప్లేట్లు అవన్నీ తీసుకొచ్చి నేను మా ఇంట్లో కసుమ బకెట్ ఉంటే దాంట్లో వేసేస్తాను. వెంటనే ఇల్లంతా గలీజ్గా లేకుండా. చూడండి ఎంత కలర్ఫుల్గా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కరెక్ట్ కలిపేసినాక ఒక గంటన్నర దాకా పెట్టాను ఫ్రెండ్స్ నేను ఫ్రిడ్జ్లో. ఎందుకంటే ఆ మసాలా నేను కలిపేసాను కదా, పెరుగు, కారం, పసుపు, ఉప్పు, మళ్ళీ ఏమో కొత్తిమీర కలిపాను కదా, అది టేస్ట్ ఉంటుందని నేను ఒక గంటన్నర దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కడాయి పొయ్యి మీద పెట్టి నూనె మంచిగా మరిగేదాకా నేను ఇంట్లో అది ఇది ఇది ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ తిరిగాను. నూనె మంచిగా మరిగింది. సిమ్ మీద పెట్టి మరిగించుకున్నాను నూనె నేను. చూడండి, చిన్నగా నేను రొయ్యలన్నీ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే హై మీద పెట్టాను కొంచెం. ఫస్ట్లో మీద పెట్టేస్తే ఏమైందంటే మన ముక్క తొందరగా ఇది అయిపోద్ది, మగ్గిపోయినట్టుగా ఒక రకంగా కచ్చ కచ్చగా ఒక రకంగా అయిపోద్ది. అందుకోసం మేము ఏం చేయాలంటే ఫస్ట్ నూనె మాత్రం మంచిగా మరగబెట్టుకోవాలి రొయ్యల కోసం. మరగబెట్టుకుంటే మనకు రొయ్య ఏమైందంటే లూజ్ లూజ్గా అట్టా అవ్వదు, ఒక గారె టైప్లో ఎర్రగా కరకరలాడినట్టు భలే బాగుంటుంది. కానీ లోపల కూడా మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకోసం నేను తక్కువ మంట మీద పెట్టుకుని నూనె మాత్రం మంచిగా మరగబెట్టుకున్నాను. చూడండి, కొంచెం కొంచెం రొయ్యలన్నీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నేను రొయ్యలన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఆ రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఫ్రై చేసినప్పుడు సెకండ్ దాంట్లో మళ్ళీ కలిపేస్తున్నాను, మళ్ళీ రెండు ఫ్రై చేసి తీసేస్తున్నాను అట్ట. అన్నీ ఒకే రంగులో ఒకే కలర్లో అలా మంచి కలర్ఫుల్గా నేను ఫ్రై చేసుకుంటున్నాను. రొయ్య కూడా ఫ్రై ఫ్రై చేసేటప్పుడు కూడా గట్టిగా అలా రాకూడదు, మెత్తంగా ఉండాలి. లోపల పైన మాత్రం రెడ్ కలర్గా కనిపించాలి, కరకరలాడినట్టుగా ఉండాలి. లోపల మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉండాలి. అలా ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. కింద మా కొంచెం అడుగు పట్టినట్టు, అడుగు ఏం లేదు ఫ్రెండ్, కొంచెం పసుపు కారం పెరుగు ఉందిగా, కొత్తిమీర అంతా కలిపాను కదా, అది కొంచెం అట్టా పట్టింది, ఏం లేదు దాంట్లో. చూడండి, నేను మా చెట్టు కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు కోసుకుని వచ్చాను కదా, శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుని వాటర్ అంతా పోయినాక ఆ నూనెలో లాస్ట్లో నేను ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో కారం అంతా ఉంటుందిగా, మసాలా గిసాలా అంతా ఉంటుందిగా, కొంచెం మేము నంజుకున్నా కూడా రొయ్య కొంచెం అన్నంలో కలుపుకొని తిన్నా కూడా భలే టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి మాత్రం రెండు తీసుకున్నాను, పెద్ద పెద్ద పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చి ఏం చేశానంటే మధ్యలో రెండు చీల్చేసాను, చీల్చేసి నాలుగు ముక్కలు అయినాయి. అవి ఫ్రై చేసి అది కూడా ఆ రొయ్యల పైన వేసుకుంటున్నాను చూడండి. మీ Vantalakka curries ఎలా చేస్తుందో తప్పకుండా ట్రై చేయండి. ఒక కొంచెం గుప్పు నిండా మాత్రం కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర తీసుకుని కొంచెం సన్నంగా కట్ చేసుకున్నాను. ఆ నూనెలోనే నేను ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాను, ఎందుకంటే మామూలుగా వేసేస్తే మెత్తగా అయిపోద్ది అని. చూడండి, రొయ్యలు ఫ్రై చేశాను కదా, ఆ నూనె తీసుకుంటున్నాను. తీసుకుని మళ్ళీ నేను ఫ్రై చేసుకోవాలని పెట్టుకున్నాను. కొంచెం వేసుకున్నాను నూనె, తగినంత నూనె వేసుకున్నాను. అల్లం చిన్నులపాయలు మసాలా అంతా కలిపి నేను కచ్చా పక్కగా దంచేసాను కదా, ఆ మసాలా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, రొయ్యలంతా సూపర్గా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఎలా ఉన్నాయి చూశారు కదా, అలా ఫ్రై చేసుకున్నాను. ఆ రొయ్యలంతా శుభ్రంగా నేను కలిపేస్తున్నాను మసాలాలో. కలిపేసి లో మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి, హై మీద మాత్రం అస్సలు పెట్టకూడదు. పెడితే ఇది రొయ్యలన్నీ గట్టిగా అయిపోతాయి. చూడు, కర కలర్ఫుల్ కోసం మళ్ళీ కొంచెం నేను కా కారం వేసుకుంటున్నాను. అలా కారం వేసుకుంటే లాస్ట్లో ఇంకా ఫైనల్లో చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్. కొంచెం వచ్చి మళ్ళీ సన్నంగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా తెనాలి రొయ్యలు వేపుడు సూపర్ టేస్టీగా రెడీ చేసేసాను. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. తెనాలి రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది సూపర్గా. చూడండి, ఒక రెండు నిమిషాలు లో మీద పెట్టి నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీరు మాత్రం ఈ వంటకం మాత్రం సూపర్గా రెడీ చేసుకోండి. మీరు కూడా వండి నాకు కామెంట్ పెట్టాలా, ఈ ఫ్రై ఎలా ఉందో నేను కామెంట్ రూపంలో చూడాలా. రెడీ అయిపోయింది తెనాలి రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్.